34వ వార్షికోత్సవ సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్న నిర్వాహకులకి, అదేవిధంగా స్థానిక సర్పంచ్, పటేల్, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన ఈ పూలాజీ బాబా భక్తులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరులారా, మీ అందరికీ తెలుసు, మరి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమానికి నేను అటెండ్ అవుతూనే ఉన్నా. ఎన్ని కార్యక్రమాలు అయితే అటెండ్ చేసి కార్యక్రమాలు నిర్వహించారో అన్ని కార్యక్రమాలు కూడా పూలాజీ బాబాని ఆదర్శంగా తీసుకొని ఆ రోజుల్లో కూడా ప్రతి కార్యక్రమంలో వచ్చేవాడిని. మరి ఈరోజు ఒక ఎమ్మెల్యే హోదాలో మీ దగ్గర రావడం నిజంగా నేను చాలా అదృష్టవంతుడిని. మీ అందరూ ఆశీర్వదించి నన్ను ఒక శాసనసభ సభ్యునిగా పంపించారు, చట్టసభలో పంపించారు. తప్పకుండా మీకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటి కూడా పరిష్కారం చేసే బాధ్యత మాది. మేము కోరుకునేది ఒకటే, మీరు ఏవైతే మీకు కావాలనుకుంటున్నారో అవి లిఖితపూర్వకంగా కొన్ని అంశాలు ఇవ్వండి. అదేవిధంగా మొన్న కేశవ్ దాదా వచ్చి, దాదా మాకు బస్సు కావాలంటే నేను ఇమీడియట్లీ డిఎం గారితో మాట్లాడి ఈ రోజు ఆల్రెడీ బస్సు పూలాజీ బాబా పట్నాపూర్కి ప్రారంభించడం అనేది జరిగింది. ఈ 2 రోజుల పాటు కూడా బస్సు యథావిధిగా కొనసాగుతుంది, అతని కార్యక్రమం అయ్యేంత వరకు కూడా పట్నాపూర్కి. అదేవిధంగా మీకు సంబంధించిన కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, గతంలో ఎవరు ఏమేమి చేశారో మనకు తెలియదు. కానీ ఇప్పుడు సరే, మేము ఇప్పుడిప్పుడే మనం కొత్తగా ఎమ్మెల్యే అయినాం కాబట్టి దానికి సంబంధించిన నిధులు ఏవైతే ఉంటాయో అవి పూర్తి స్థాయిలో ఏంటిది, ఎక్కడెక్కడేమో మనం ఇచ్చేయచ్చు. ఎందుకంటే మేము ఇంకోసారి ఆర్థిక సంబంధించిన అంశాల మీద అసెంబ్లీ సమావేశమైన తర్వాత మాకు నిధులు అనేటివి జమ అవుతాయి. ఇప్పటికీ మా దగ్గర ఇంకా ఎలాంటి ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి తప్పకుండా ఆర్థిక సంవత్సరం వచ్చిన తర్వాత మనకు నిధులు ఇది అయిన తర్వాత ఎక్కడెక్కడైతే పూలాజీ బాబాకు సంబంధించిన ఉన్నాయో వాటి మీద తప్పకుండా నా యొక్క అవసరాన్ని మీకు తప్పకుండా వినియోగించుకుంటానని మీ అందరం మాటిస్తున్నా. కాబట్టి పూలాజీ బాబా అనేవాడు నిజంగా అద్భుతం. మరి అతని యొక్క సందేశం కావచ్చు, మనం అనేక సందర్భాల్లో నేను చాలా కార్యక్రమాల్లో పట్నాపూర్ వెళ్ళి మరి అతని దగ్గర కూర్చునే వాళ్ళం. మరి అతను చెప్పినటువంటి మాటలు మరి నిజంగా మనం అతని ద్వారా చాలా రకాల కుటుంబాలు బాగుపడినాయి. ఎందుకంటే కుటుంబాల్లో అనేక రకాల గొడవలు కావచ్చు, అనేక రకాల ఇబ్బందులు కావచ్చు ఉంటే మరి పూలాజీ బాబాని ఆదర్శంగా తీసుకొని అతని భక్తులుగా చేరిన తర్వాత కల్లు తాగడం కావచ్చు, మాంసం తినడం కావచ్చు, అనేక రకాలుగా చెడు వ్యసనాలు ఏవైతే ఉంటాయో వాటికి చాలా మంది దూరమైనారు, వాళ్ళ కుటుంబ పిల్లలందరూ కూడా బాగుపడుతున్నారు. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, పూలాజీ బాబా ఏ సత్మార్గంతో అయితే మనల్ని నడిపించారో తప్పకుండా మనమందరం కూడా అతని మార్గంలో నడవాలి. గతం నుంచి వచ్చిన ఆచార సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మనం కాపాడాలి. ఎందుకంటే పూలాజీ బాబా అనేక సందర్భాల్లో చెప్పేవారు, విశ్వంలో మనమున్నాం, మనలో విశ్వం దాగి ఉందని. కాబట్టి ఆ యొక్క విశ్వంలో మనం పుట్టినప్పటి నుంచి మనం చనిపోయేంత వరకు ఆ మధ్యకాలంలో మనం ఏదైతే మంచి చేస్తామో దాన్ని ఎవరైనా గుర్తిస్తారు. కాబట్టి ఉన్నన్ని రోజులు మనం మంచి చేయడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మీరు ఏవైతే సీసీ రోడ్డుకు సంబంధించిన సమస్య చెప్పారో తప్పకుండా అక్కడి నుంచి అయితే ఇక్కడ వరకు సీసీ రోడ్ ఏర్పాటు చేసే బాధ్యత మాది. అదేవిధంగా అవుట్ ఇక్కడ రింగ్ రోడ్ ఇక్కడ నుంచి మొదలుకుంటే మొత్తం రింగ్ రోడ్ ఇది అవుతుంది. మొన్ననే ఫారెస్ట్ వాళ్ళతో కొన్ని సమస్యలు ఉంటే పోచంపల్లికి సంబంధించిన అంశం కావచ్చు, ఆ విషయంలో కూడా మనం మాట్లాడడం అనేది జరిగింది. అవన్నీ కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి. అదేవిధంగా దీనికి సంబంధించి రెన్యువల్ రోడ్ కూడా ఇమీడియట్లీ కావాలని మొన్ననే PR వాళ్ళతో కావచ్చు, R&B వాళ్ళతో కావచ్చు, అందరితోటి కూడా సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేశా. ప్రపోజల్స్ అన్ని కూడా తయారు చేయమని చెప్పా. తప్పకుండా మనకి ఏ ఏ గ్రామానికి ఏమేమి అవసరం ఉంటుందో అది ఇచ్చేసే బాధ్యత మాది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మేము మీకు గతంలో ఆరు గ్యారంటీల మీద చాలా స్పష్టంగా చెప్తూ పోయాం. మేము ఆరు గ్యారంటీలు ఇస్తున్నాం, మీ అమలు చేసే బాధ్యత మాదని. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ కింద 10 లక్షలు ఆల్రెడీ 9 తారీఖు నాడే మేము ప్రారంభించడం అనేది జరిగింది. అదేవిధంగా మిగతా ఆరు గ్యారంటీ, మిగతా అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 100 రోజుల్లో అమలు చేసే బాధ్యత మాది. మహిళలకు నెలకు 2500, అదేవిధంగా 500 గ్యాస్ సిలిండర్ అవన్నీ కూడా చేసే బాధ్యత మాది. కాబట్టి మేము 100 రోజులు మీకు పీరియడ్ అడగడం జరిగింది. ఏ రోజు కూడా మేము 9 తారీఖు నాడే అన్ని అమలు చేస్తామని చెప్పలే. 9 తారీఖు నాడు మేము మొట్టమొదటి సిగ్నేచర్ పెడతాం అనుకున్నాం. 9 తారీఖు కంటే ముందే 7వ తారీఖు నాడే ఆరు గ్యారంటీ మీద సిగ్నేచర్ చేశాం. ఆల్రెడీ వాటిని 100 రోజుల్లో అమలు చేసే బాధ్యత మాదని తెలియజేస్తూ, సోదరులారా, ఈ ప్రాంతంలో మీకు ఏ సమస్యలున్నా నా దృష్టికి తీసుకురండి. నేను 24 గంటలు మీకు అందుబాటులో ఉంటా. నేను మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించారు, నన్ను అసెంబ్లీకి పంపించారు. ఈ రోజు కూడా మీకు కోరుకునేది ఒకటే, మీరు ఏ సమయంలో ఏది ఉన్నా ఒక లిఖితపూర్వకంగా మీరు నాకు రిప్రజెంటేషన్ చేయండి. సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అదేవిధంగా గ్రామ పటేలే కావచ్చు, పెద్ద మనుషులు ఎవరైనా సరే ఏ సమస్య ఉన్నా ఆ సమస్యలకి తప్పకుండా పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. మీరు మా వరకు రాకుండా, సమస్యలు చెప్పకుండా, మా ఊరికి రాలేదు, మా సమస్యలు పరిష్కారం కాలేదంటే కాదు. ఎందుకంటే ఇక్కడ పక్కనే మామిడిగూడ, దానికి సంబంధించిన నిధులు కూడా మనకు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, రోడ్డు కూడా శాంక్షన్ అయినాయి. మరి కొన్ని ఏరియాలు ఫారెస్ట్ వాళ్ళతోటి కొన్ని సమస్యలు ఉన్నాయి. నీటి సమస్య మీద ఈ ప్రాంతంలో నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. మొన్న కూడా జిల్లా పరిషత్ సమావేశంలో కూడా నేను మాట్లాడడం అనేది జరిగింది. తప్పకుండా ఎక్కడెక్కడైతే నీటి సమస్య ఉందో ఆ నీటి సమస్యను ఎట్లా పరిష్కారం చేయాలో అధికారులతోటి కూర్చొని ఎండాకాలం కంటే ముందు ప్రతి గ్రామంలో పుష్కలంగా నీరుండే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలా గ్రామాల్లో మిషన్ భగీరథ వాటర్ తాగుతలేరు, కొన్ని గ్రామాల్లో తాగుతారు. కాబట్టి ఎక్కడైతే మాకు అవసరం లేదంటే వాటర్ని తప్పకుండా మాకు ఎక్కడైతే అవసరం ఉందో ఆ గ్రామాలకి కన్వర్ట్ చేద్దామని మొన్న మిషన్ భగీరథ అధికారులను కోరడం అనేది జరిగింది. అది కూడా కలెక్టర్ గారితో మాట్లాడి కూడా చేస్తా. దాంతో పాటు మీకు పూలాజీ బాబాకు సంబంధించిన ఏ అంశాలు ఉన్నా మీరు గతంలో అనేక రకాల రిప్రజెంటేషన్ చేశారు, అధికారులు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, చెప్పిండ్రు, చేసిండ్రు, ఎవరు ఏమి చేసినా నాకు తెలియదు. కానీ ఏ విషయం అనేది నేనైతే చెప్తున్నా, చాలా ఫ్రాడ్గా, నిజాయితీగా, నిస్వార్థంగా ఏ అంశాల మీద ఒకవేళ కాకపోవడానికి కారణం ఏంటిది కూడా మీకు చెప్పడానికి నేను సిద్ధంగా ఉంటా. అయితే ఏ రకంగా అయితే మీకు సజెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటా. ఏ అంశం అని ఇంతకుముందు మన దాదా చెప్పినట్టు దానికి మ్యూజియం చేయాలి దామాజీ కేంద్రంగా అని చెప్పడం అనేది జరిగింది. సరే, గతంలో మీరు ఏవైతే ప్రపోజల్స్ పెట్టారో ఆ ప్రపోజల్స్ అన్ని కూడా నాకు కూడా ఇవ్వండి తప్పకుండా నెక్స్ట్ మంత్ కల్లా. ఎందుకంటే నెక్స్ట్ కెస్లాపూర్ జాతర వస్తది, అదేవిధంగా 11 నాడు హైమండ్రావు వర్ధంతి కార్యక్రమం వస్తది. నేను నిన్ననే వాళ్ళందరూ వస్తే ఫస్ట్ వీక్ కల్లా నేను సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటా, మీ అందరిని తీసుకెళ్తానని వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. దాంతోపాటు మీరందరూ కూడా పూలాజీ బాబాకు సంబంధించిన వాళ్ళు కూడా దానికి సంబంధించిన కొన్ని అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా పట్టుకొని రండి. తప్పకుండా తీసుకెళ్లే బాధ్యత నాది, సీఎం గారిని కల్పించే బాధ్యత నాదని తెలియజేస్తూ సెలవు తీసుకుని ధన్యవాదాలు మీకు.